ఇవాళ రాత్రి బస్సుకి ఏలూరు వెళుతున్నాను.
మరి రవి ఆపరేషన్ మాతో హైదరాబాద్ వస్తానన్నా?
అదే గిరిజ, అదే నాకు బాధగా ఉంది. కానీ నువ్వు గట్టిగా రమ్మంటే వస్తాను.
వద్దు మధు, ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టం. నువ్వు బయలుదేరు.
హైదరాబాద్లో నీకే ఇబ్బంది ఉండదులే గిరిజ. మా బంధువుల అడ్రస్ ఇస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, సరేనా?
రైలుకి టైం అయింది, చందు ఇంకా రాలేదు. వీడెక్కడున్నట్టు?
వారి స్నేహితులందరికీ ఫోన్ చేశానండి, ఎక్కడున్నారో తెలియదు.
మరి ఏమైనట్టయ్యా? హలో,
తాతయ్య, నేనే చంద్ర మాట్లాడుతున్నాను. ఏం లేదు, ఇక్కడ నా ఫ్రెండ్ రమేష్ లేడు, అదే నల్లగా పొట్టిగా ఉంటాడే, వాడికి అనుకోకుండా సడన్గా యాక్సిడెంట్ అయింది. మందు కూడా ఎక్కిస్తున్నారు, I'm sorry, blood కూడా ఎక్కిస్తున్నారు. అందుకే నేను రాలేను.
అది సరేరా, మన గుంటూరు ప్రయాణం మర్చిపోయావా?
సారీ తాతయ్య, ఈ స్థితిలో వాడు అలా వదిలిపెట్టేస్తే ఏం బాగుంటుంది చెప్పు. వీళ్ళకి డబ్బు ఉందన్న గర్వం, మనుషుల ప్రాణం అంటే వీళ్ళకి విలువ తెలియదు అని నన్ను నిన్ను కూడా తిట్టుకుంటారు.
పాపం మీ అత్తయ్య అంతిదిగా రాసింది కదరా.
నువ్వు వెళుతున్నావు కదా, ఈ విషయం అత్తయ్య చెప్పి ఎలాగోలా నువ్వే సర్దుబాటు చేసే.
హలో చందు, వీడింతే రాను అంటే రాడు, జగమండి. ఇంకేం చేస్తాం, నాకు తప్పుతుందా? చాయన సామాన్లు కార్లో పెట్టించు.
అమ్మా జగజ్జనని, రవికి జరగబోయే ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు కరుణించు తల్లి. ఆ ఆపరేషన్కి ధన సహాయం చేసిన ధర్మాత్ముణ్ణి సకల సౌఖ్యాలతో నిండుగా నూరేళ్లు బ్రతికేటట్టు దీవించు. రవి, ఆయాసంగా ఉందా? నా ఒళ్ళు తలపెట్టుకుని పడుకో.
వద్దులే అక్క.
Your attention please. From Guntur to Hyderabad Golconda Express will be shortly arriving on platform number 5. Guntur से हैदराबाद जाने वाली गोलकोंडा एक्सप्रेस थोड़ी देर में 5 नंबर प्लेटफॉर्म पे आने वाली है।
ఈ బెంచ్ మీద కూకోండి బాబు గారు, రైలు రాగానే వచ్చేస్తాను.
అలాగే.
రవి, నువ్వు ఇక్కడే ఉండు. మన సీట్లు ఏ కంపార్ట్మెంట్లోనే చూసొస్తాను.
ఏంటి చూస్తాను.
సార్.
తాతగారు, తాతగారు, తాతగారు,
ఈ కంపార్ట్మెంట్ కూర్చోండి.
Thank you.
51 and 52.
అలాగే. ఏమిట్రా, ఏమైంది?
ఈయనకు పాపం గుండెల్లో నొప్పి వచ్చినట్టుందక్క.
అలాగా? ఏమండి ఏమండి, అరే ఏమండి ఏమండి ఏమండి, కొంచెం ఇలా వస్తారా?
ఏమిటమ్మా? ఏమిటమ్మా?
ఏమండి, పాపం ఈయన గుండె నొప్పిగా ఉందట, చెమటలు కూడా పోస్తున్నాయి, వెంట ఎవరు వచ్చినట్లేదు, డాక్టర్ ఫోన్ చేస్తారా?
ఉండండి, ఫోన్ చేసి వస్తా.
ఏమండి ఏమండి, పోలీ పోలీ బాబా కొంచెం సాయం చేయండి.
ఏమ్మా, వీరు మీకేమవుతారు?
పరిచయం లేదండి, నొప్పితో గిలగిల్లాడుతుంటే మీకు ఫోన్ చేయించాను.
అక్క, ట్రైన్ వెళ్ళిపోతుంది.
అరే మన పెట్ట అక్కడే ఉంది కదా, ఉండు.
నువ్వు ఉండక్క, నేను తీసుకొస్తా.
రవి, పెట్టేది
కనిపించలేదక్క.
కనిపించలేదా? ఇంకా నయం, డబ్బు, టికెట్లు, మెడికల్ ప్రిస్క్రిప్షన్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి.
ఈ పెట్టి మీదేనమ్మా?
అవును బాబు, ఉండు, ఇదిగో.
వస్తానమ్మా.
రవి.
సార్, ఈ అమ్మాయి మీ ప్రాణాలు కాపాడిందండి.
మీ పేరేమిటమ్మా?
గిరిజ.
నా తల్లి పేరు కూడా గిరిజానమ్మా. ఏ ఊరమ్మా?
ఈ ఊరేనండి.
ఆ కుర్రాడు
నా తమ్ముడు రవి.
ఎక్కడికి వెళ్తున్నారు?
హైదరాబాద్ వెళ్తున్నాం.
నేను కూడా హైదరాబాదే. అక్కడ మీకు ఎవరైనా బంధువులు ఉన్నారమ్మా?
లేరండి, వీడికి గుండె జబ్బు, ఆపరేషన్ చేయించడానికి తీసుకెళ్తున్నాను.
అయ్యో పాపం, టీసీ గారు, హైదరాబాద్ ఎక్స్ప్రెస్ లో మా ముగ్గురికి 3 ఫస్ట్ క్లాస్ టికెట్లు కావాలి.
ఏమిటండి? అలాగేనండి.
బాబు గారు.
పర్వాలేదమ్మా, పర్వాలేదు. షాయన్న, నిన్న విజయవాడ ప్లాట్ఫారం మీద ఈ అమ్మాయి గన పక్కన లేకపోతే నేను మళ్ళీ ఈ ఊరు మొహం చూసేవాడిని కాదురా.
ఏం బాబు గారు, ఏం జరిగింది?
ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా చెప్తానులే. షాయన్న, పాపం వీళ్ళకి ఈ ఊరు కొత్తట. ఆ అమ్మాయి దగ్గర వాళ్ళ బంధువుల అడ్రస్ ఉంది. నువ్వు ట్యాక్సీలో తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దింపేశారా.
అలాగేనండి.
వస్తానమ్మా, అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి.
అలాగే బాబు గారు,
షాయన్న, మన అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి.
అలాగే బాబు.
వస్తాను బాబు.
రామ్మా.
మంచిదమ్మా.
ఏ ట్యాక్సీ.
రేయ్, నేను రాసిచ్చిన మందులన్నీ తీసుకో, పూర్తిగా విశ్రాంతి తీసుకో. అవసరమైతే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను. వస్తాను రా.
ఒరే రాజగోపాలం, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోరా. నీ గుండె గట్టిదిరా బాబు, నీకేం అవదు. నా మాట విను. ఓయ్ ఇదిగో, నాకు కోర్టుకు టైం అయింది, మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే.
ఏమ్మా?
సారీ తాతయ్య, ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. నేను గుంటూరు ఒంటరిగా పంపించడం నాదే తప్పు.
ఒరే, నాకు ఎప్పుడూ ఇలాగే సుస్థిగా ఉంటే బాగుంటుందనిపిస్తుందిరా.
అవే మాటలు తాతయ్య.
అలాగైతేనైనా నువ్వు ఎప్పుడూ ఇంటి పట్టున నా దగ్గరే ఉంటావేమోనని. చందు, నీ పెళ్ళి అయిపోతే ఇక నేనెప్పుడూ ఎక్కడ తిరిగినా నాకు దిగులు లేదురా. చందు, చందు కూర్చో. చందు, పెళ్ళంటే నువ్వు ఎందుకింత అయిష్టంగా ఉన్నావో నాకు అర్థం కావటం లేదు. చూడు బాబు, ప్రాణం అనేది మనం మన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎలా తీసుకున్నామో అలాగే తిరిగి మన పిల్లలకే మన ద్వారా అలా సంక్రమింప చెయ్యాలి. వృద్ధి చెందటం అనేది ప్రకృతి లక్షణం బాబు. బాబు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మన వంశం ఎలా వృద్ధి పొందుతుందో చెప్పు.
అనాథాశ్రమం నుంచి ఎవరినైనా తెచ్చుకుంటే సరే.
చాలే వరకు నీకు మతుణ్ణి మాట్లాడుతున్నావా?
ఇప్పుడు అవన్నీ ఎందులే తాతయ్య, నువ్వు ఆవేశపడద్దు. తర్వాత తేలిగ్గా మాట్లాడుకుందాం. విశ్రాంతి తీసుకో.
Hello Chandu here. Is it grand? Very good. ఇప్పుడే బయలుదేరుస్తున్నా. అదే ఇవాళ రేసులో నా ఫేవరెట్ హార్స్ సీట్ డ్రీమ్ గెలిచిందట. వస్తాను, బాయ్ బాయ్.
ఆ రాకాసులు వీడిని ఒక్క క్షణం ఇంట్లో ఉండనివ్వరు కదా. ఎరా సాయన?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.